అలాగే ముఖ్యంగా ఇండియా ప్రభుత్వం వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అభినందనలు తెలియజేసుకుంటాను ముఖ్యంగా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఏదైతే స్టీల్ ప్లాంట్కి ప్యాకేజీ అనౌన్స్ చేశారు అలాగే రాజధాని అభివృద్ధి కోసం అలాగే ఈ యొక్క రైల్వే జోన్ విషయంలో అయితేనేమి అలాగే ఇక పోలవరం విషయంలో అయితేనేమి వాళ్ళు అందిస్తున్న సహాయ సహకారాలకి నా కృతజ్ఞతలు అభివృద్ధి బాగా భౌగోళికంగా చూస్తే ఇందుపురానికి మంచి భవిష్యత్తు సో మొన్న మా ఫైల్స్ కూడా నేను మూవ్ అవుతున్నాయి మొన్న తొంభై రెండు కోట్లు ఏదైతే ఈ యొక్క రోడ్స్ బాటిల్కి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద సీఎం గారు మంజూరు చేస్తున్నారు అలాగే ఈ నూట ఇరవై కోట్లు ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్కి మరమ్మతులు పైప్ లైన్ అయితేనేమో మార్చాల్సిన అవసరం ఉంది అలాగే ఇంటింటికి కుళాయి నీళ్ళు ఇవ్వడానికైతేనేమి ప్రతి కుళాయికి నీళ్లు ఏమి అలాగే ఈ మాక ఇది ఉంది మన చలమత్తూరు గోర్నెంట్ల ఎత్తిపోతల బద్ధం అదొక ఎనిమిది వందల యాభై కోట్ల అంటే ఇప్పటికి ఎస్కలేషన్ ధరలు పెరిగినాయి అప్పుడేమో ఇప్పుడు ఐదు వందల యాభై ఇప్పుడు ఇవాళ ఎనిమిది వందల యాభై అయింది అంటే ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు ఇక ముందు దాన్ని బాగా అభివృద్ధి చేస్తామని వాళ్ళకి గిట్టుబాటు ధరలు రైతులకు వచ్చేలా ఎందుకంటే ఈ మధ్య చూస్తే కొంచెం ఆ పంట మీరు ఎక్కువ సదా కనబడట్లేదు రైతులు కూడా అంటే వాడికి ఉన్నాయి ఇబ్బందులు ఉన్నాయి ఆ ఇబ్బందులు ఏంటంటే ఇంతకుముందు వాడికి ఉన్న బకాయిలు అయితేనేమిస్ ఇన్సెంటివ్స్ అయ్యండి అవన్నీ కూడా మా చర్చించడం జరిగింది ముఖ్యమంత్రి గారితో త్వరగతిని సెరికల్చర్ని కూడా డెవలప్ చేసి తప్పకుండా మొత్తం సర్వతోముఖ అభివృద్ధి హిందూపురం సర్వతోముఖ అభివృద్ధికి నామంతా కృషి చేస్తాం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం ఎన్నో పథకాల్ని తీసుకొస్తుంది రూపొందిస్తుంది ముందుకు తీసుకొస్తుంది కానీ దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేది ఇంప్లిమెంట్ చేసేది అధికారులు బ్యూరోక్రాట్స్ అటు ఇక్కడ నేను లేనిది ఏంటంటే ప్రభుత్వానికి బ్యూరో బ్యూరోక్రాట్ స్కేట్మెంట్ తేడా లేదు అందరూ ప్రజలు సేవ చేయడానికే ఆనాడు ఆయన అన్నట్టు రామారావు సమాజం మీద అందరూ ప్రజల దేవుళ్ళు నేను అందరూ ఖర్చుకునేలాగా మేమంతా ఈ సమాజానికి పనిచేయడానికి అర్చుకున్నాం నేను అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఫస్ట్ విభజన అయినప్పుడు రాష్ట్రం తర్వాత అధికారంలో లేనప్పుడు కూడా వారంతో వారెంతో సహకారాలు అందించారు నాకు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్